మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఫ్రెండ్స్, ఒక పరిస్థితిలో ఇద్దరికి వేరు వేరు రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. ఒకరు పాజిటివ్ రిజల్ట్స్ని చూస్తూ ఉంటే ఇంకొకరు నెగిటివ్ రిజల్ట్స్ చూస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఆలోచించారా? ఒకరు సమస్యలో అవకాశాన్ని చూస్తూ ఉంటారు,మరొకరు అవకాశంలో సమస్యను చూస్తూ ఉంటారు. ఇది సహజంగా జరుగుతుంది కదా. ఎందుకు ఇలా జరుగుతుంది? ఏమిటి దీని వెనుక ఉన్న సైన్స్? ఎస్, ఈరోజు మనము అదే విషయాన్ని నేర్చుకోబోతున్నాము మన న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామింగ్లో. వన్ మోర్ బ్యూటిఫుల్ టూల్ ఈరోజు నేర్చుకోబోతున్నాము, which is called presuppositions. అందరూ కామెంట్ బాక్స్లో టైప్ చేయండి ప్రీ సపోజిషన్స్. ప్రీ సమో సపోజిషన్స్ అంటే ఏంటంటే మన ఆలోచనల వెనుక ఉన్నటువంటి మూల నమ్మకాలు ఏంటివి, ఏ రకమైన నమ్మకాలు, మనం ఈ ప్రపంచాన్ని ఎలా చూస్తున్నాము, ఎలా స్పందిస్తున్నాము, అవి మనకు ఏ రకమైన రిజల్ట్స్ ఇస్తున్నాయి అనే దాన్ని చాలా క్లియర్గా ఈ ప్రీ సపోజిషన్స్ మనకి ఈరోజు తెలియజేస్తాయి. మనం ఏ రకమైనటువంటి నమ్మకాలనైతే ఎంచుకుంటామో అదే రకమైనటువంటి కమ్యూనికేషన్ మనం చేస్తుంటాము, అదే రకమైనటువంటి బిహేవియర్ మనం చూపిస్తుంటాము, అదే రకమైనటువంటి సక్సెస్ మనకు వస్తుంది my dear friends. So ఈ ప్రీ సపోజిషన్స్ అనేవి చాలా చాలా important subject and tool in the N L P, right? Neuro linguistic programming. So N L P అనేది ఏంటి, దాని కథ కమేషు ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఒక చిన్న ప్రజెంటేషన్ ద్వారా మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను what is presuppositions and its importance in our life, in our communication, in our success. Every ఏరియాలో ప్రీ సపోజిషన్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏందనేది తెలుసుకోబోతున్నాం మన dear friends. So allow me one minute to share my screen so that we all will learn what is presupposition. Presuppositions అనేవి నా దృష్టిలో అయితే ఒక గైడింగ్ ప్రిన్సిపల్స్ లాగా ఉంటాయండి మనకి. ఈ గైడింగ్ ప్రిన్సిపల్స్ అని ఎందుకంటున్నానంటే ఇవి మనకు దిశానిర్దేశాన్ని చేస్తాయి. అది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ దిశానిర్దేశం అనేది చాలా ఇంపార్టెంట్.
Clear? Hope my screen is visible to all of you. So what is presupposition? The presuppositions of N L P are guiding principles and we do not even claim them to be true. అవి గైడింగ్ ప్రిన్సిపల్స్ లాగా ఉంటాయి, కానీ అవి మాత్రం నిజం మాత్రం కావు. They are simply very useful and powerful beliefs to have to have ఇది విష్ లిస్ట్ టైప్లో. ఈ బిలీఫ్స్, ఈ ప్రిన్సిపల్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ నిజంగా ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుందనే దానికి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో అది ఈరోజు మనకు ఎంత ఇంపార్టెన్స్ ఏమిటి అనేది తెలుసుకోగలుగుతాము. So right now it is set. Okay, so ఈ పవర్ఫుల్ బిలీఫ్స్ ఉంటే ఎంత అద్భుతంగా మన లైఫ్ ఉంటుంది అనేది, మనం ఎంత అద్భుతంగా సక్సెస్ సాధిస్తాం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. N L P does not concern itself with whether something is true or not, but rather focus on attaining a desired outcome. Our own stories about our lives are sometimes made up from fragmented memories. N L P ఎప్పుడు కూడా ఇది కరెక్ట్, ఇది తప్పు, మీరు ఇలాగే ఉండాలి, ఇలాగే చేయాలని చెప్పదండి. అర్థమవుతుంది కదా? ఎన్ఎల్పి ఎప్పుడు ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదు. ఏది చేసినా కూడా మనం అనుకున్న డిజైర్డ్ రిజల్ట్ రావట్లేదు అని అంటే take the learnings and do in different way to get the outcome, desired outcome. ఆ విధంగానే మనం ముందుకు పోవాలనేది ఎన్ఎల్పి చెప్తుంది. దానికోసమే ఈ గైడింగ్ ప్రిన్సిపల్స్ అనేవి ఉంటాయి. మనం our own stories about our own life, మన లైఫ్ గురించి కూడా మనం చెప్పే స్టోరీస్, మనం చెప్పే మాటలన్నీ కూడా అక్కడి నుంచి ఇక్కడి నుంచి అన్నీ తీసుకొచ్చి ఒక ఫ్రాగ్మెంటెడ్ వేస్, ఆ మెమరీస్ ఏవైతే ఉన్నాయో ఆ మెమరీస్ని మనం షేర్ చేస్తాం తప్ప they are not the real one. That's the hard truth, my dear friends. So ఈ ఎన్ఎల్పి అంటే ఏంటి? Presuppositions are underlying beliefs or assumptions that are taken as truth to guide thoughts, communication, behavior. These are the forming foundation of the N L P model. ఎన్ఎల్పికి ఇది ఒక ఫౌండేషన్ అండి. ఎందుకంటే ఇది ఒక పర్సెప్షన్స్ మాత్రమే, ఇది ఒక అండర్లయింగ్ బిలీఫ్స్ మాత్రమే. ఈ బిలీఫ్స్ అనేవి మన అజంప్షన్స్, అర్థమైందా? బట్ ఇవి గైడ్ గైడ్ ఇవి మనల్ని గైడ్ చేస్తూ ఉంటాయి. If you follow these principles, in the coming slides I will show you the principles. ఇవి కిందకి మనం కరెక్ట్గా ఫాలో అవుతే మన థాట్స్లో, మన కమ్యూనికేషన్లో, మన బిహేవియర్లో ఖచ్చితంగా తేడా వస్తుంది and we will achieve the success. That's the beauty of the presuppositions in N L P. So what are those presuppositions? There are many అండి. I will show you sample presuppositions here which are very very powerful.
Okay, so the first one is the map is not the territory. What is map is not territory? అంటే perception versus reality. That is not map అనేది perception and reality is the territory. The words we use are not the event or the item they represent. ఏదైతే సంఘటన నిజంగా ఒకటి జరుగుతుందో ఆ సంఘటన గురించి మనం వివరించేటప్పుడు ఫస్ట్ మనం నేర్చుకుని చూసారా కమ్యూనికేషన్ మోడల్స్లో so many filters, deletion, distortion, generalization ఫిల్టర్స్తో పాటు మన లోపల ఉన్నటువంటి బిలీఫ్స్, వాల్యూస్, ఇవన్నీ ఫిల్టర్ మెకానిజమ్స్ ద్వారా ఫిల్టర్ చేసిన వర్డ్స్ మాత్రమే మనం చెప్తాం. So that is not the real, that is not the territory, that is only my map, how I am filtering the message or the event and communicating the event, which is event one to event two. People respond to their experiences, not to reality itself. We do not have access to reality as it is. We do not know reality. We experience reality through our senses, our beliefs, our filter systems, our own personal map of reality. N L P works with changing the maps that are not working for the client. So any incident మనం ఎక్స్పీరియన్స్ ఎలా అవుతామండి? మన ఫిల్టర్స్ ద్వారా, మనం చూసిన సంఘటనను బట్టి మనం ఏ విధమైనటువంటి ఫిల్టర్స్తో ఫిల్టర్ చేస్తున్నాం, మనకున్న బిలీఫ్స్ ఏంటి, మనకున్న వాల్యూస్ ఏంటి, మనకున్నటువంటి మెమరీస్ ఏంటివి, ఆ పర్టికులర్ సంఘటన గురించి ఎప్పుడు రీకలెక్ట్ చేసుకొని ఏ ఫిల్టర్స్ ద్వారా ఏది డిలీట్ చేస్తున్నామో, డిస్టార్ట్ చేస్తున్నామో, జనరలైజ్ చేస్తున్నామో చేసిన తర్వాతనే మనం ఈవెంట్ టూ గురించి మాట్లాడతాము. So that is the reason why map is not territory. నేను ఏదైతే కమ్యూనికేట్ చేస్తున్నానో that is not true, that is the territory. Territory is one and map is different. So అది చాలా ఇంపార్టెంట్. ఈ మ్యాప్ is not territory అనే ఒకే ఒక్క ప్రిన్సిపల్ కనుక మనం ఖచ్చితంగా అర్థం చేసుకొని ఎదుటి వ్యక్తి మాట్లాడే విషయాలను మనం అర్థం చేసుకొని దానికి తగ్గట్టు మనం మన భాషను, మన కమ్యూనికేషన్ని, మన బిహేవియర్ని మార్చుకుంటే that's the miraculous change, magical change will happen in the life, any individual life. That is the first one అండి. Second one is respect for other person's model of the world. చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే every individual have their own maps కదా, వాళ్ళ ఓన్ మెమరీస్ ద్వారా, వాళ్ళ ఓన్ ఎక్స్పీరియన్సెస్, వాళ్ళ ఓన్ పాస్ట్ ఎక్స్పీరియన్స్ ద్వారా, ఫిల్టర్స్ ద్వారా వాళ్ళ యొక్క మ్యాప్ని వాళ్ళు క్రియేట్ చేసుకుంటారు. So we have to respect their map. In order to communicate properly, it is important that you have an understanding for the other person's model of the world. All people have different ways of experiencing the world కదా. They have their own beliefs, values, filters, et cetera. So we have to respect them. You should not judge that he is right, he is wrong, she is right, she is wrong. No.
Everyone is right from their perspective. So మనం బెస్ట్ కమ్యూనికేటర్గా ఉండాలి అంటే we have to understand from their perspective and then we have to respond accordingly. That's the beauty of respecting the other person's model of the world. So the other perspective is every behavior has a positive intention. Every behavior, whether it is rude, damaging, harmful అయినా కూడా వాళ్ళకు ఒక హయ్యెస్ట్ లెవెల్ ఆఫ్ ఇంటెన్షన్ ఉంటుందండి, హయ్యెస్ట్ లెవెల్ ఆఫ్ పర్పస్ ఉంటుంది. ఎవరై క్రిమినల్ అయినా సరే ఎందుకు క్రిమినల్ యాక్టివిటీస్ చేస్తున్నారు వాళ్ళు అని అంటే they have their highest intention. వాళ్ళ పర్పస్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. That is the reason why they are doing that. Otherwise they will not do. It's as simple as that. If you show them the different level of intention in their map, వాళ్ళ పర్స్పెక్టివ్లో వాళ్ళకి ఇంకా డిఫరెంట్ మ్యాప్ని చూపించి వాళ్ళ నా క్రిమినల్ యాక్టివిటీస్ని ఆపేసి మీరు మంచి యాక్టివిటీస్ చేయండి, you will get this అనేది కనుక సాటిస్ఫై చేయగలిగితే, వాళ్ళ యొక్క మ్యాప్ని మార్చి వాళ్ళ ఇంటెన్షన్ని మ్యాచ్ చేయగలిగితే they will quit their whole criminal activities and may do their best activities, better activities. వాళ్ళ బిహేవియర్ కంప్లీట్లీ చేంజ్ అవుతుంది ఎప్పుడైతే మనం హయ్యర్ ఇంటెన్షన్ చూపించగలిగితే. So until and unless we can't show their higher intentions, they will not get rid of those negative negative behaviors. So every behavior has a positive intention. ఆ ఇంటెన్షన్ కనుక మారినప్పుడు వాళ్ళ యొక్క యాక్టివిటీస్ కూడా మారుతాయి. సో నెగిటివ్ నుంచి పాజిటివ్కి మారాలంటే వాళ్ళకు హైయెస్ట్ లెవెల్ ఆఫ్ ఇంటెన్షన్ ఏంటో అది అర్థం చేసుకుని దాన్ని చూపించగలగాలి. That is very important. And there is no failure. One more important, very important presupposition is only feedback. Absolutely there is no failure. The word failure itself is a negative state. ఎప్పుడైతే నేను ఫెయిల్ అయినాను, ఫెయిల్ అవుతున్నాను అనుకుంటానో, నాలో ఉన్నటువంటి ఎనర్జీ అంతా డౌన్ అవుతూ ఉంటుంది, నా యొక్క స్టేట్ డౌన్ అవుతూ ఉంటుంది, నా యొక్క వాయిస్ డౌన్ అవుతూ ఉంటుంది, బాడీ డౌన్ అవుతూ ఉంటుంది. Everything is goes into the negative. When you change the word from the failure to feedback, my state of energy goes up, my positive state, I will attain the positive state. ఎందుకంటే ఆ ఇన్ఫర్మేషన్ ద్వారా నేను నన్ను ప్రోగ్రెస్ చేసుకోవచ్చు, ముందుకు వెళ్ళొచ్చు, కొత్త విషయాలు నేర్చుకొని నేను సక్సెస్ సాధించుకోవచ్చు. కాబట్టి there is no word called failure, only the feedback. This is one more beautiful presupposition.
And the meaning of the communication is the response you get. This is one more wonderful, wonderful presupposition అండి. ఎందుకంటే the meaning of the communication is the response you get. మీరు ఎంత బాగా చెప్తున్నారో, ఏ లాంగ్వేజ్లో చెప్తున్నారో, ఎంత అద్భుతమైన వర్డ్స్ వాడుతున్నారు, పదాలు, పదజాలాలు, అలంకారాలు, సందులు, సమాసాలు, whatever you're using, మీకు ఏ రకమైనటువంటి రెస్పాన్స్ వస్తుంది దాని ద్వారా అనేది చాలా important. So that is what is the communication ఆ యొక్క మీనింగ్ అండి. If you change the word to feedback, that is what is this communication. Of course ఇక్కడ మ్యాటర్ మారలేదు, I'm sorry for that, but the beauty of this communication is what is the response you are getting. So that is very important here. So resistance in a client is a sign of lack of rapport. మనకు ఒక క్లయింట్ దగ్గర నుంచి మనకు రెసిస్టెన్స్, మన యొక్క ఆపోజిట్ పర్సన్ దగ్గర నుంచి రెసిస్టెన్స్ వస్తుంది అని అంటే అక్కడ ఏంటి కారణం? The reason is nothing but the rapport build కాలేదు వారికి మనకి మధ్యన, మన ఎదుటి వ్యక్తికి మనకి మధ్యన ర్యాపో బిల్డ్ కాలేదు. ఎప్పుడైనా మనం ఎవరైనా బ్లేమ్ చేస్తున్నాం, blame is a destructive force. Understood? In the world of communication, it is often pointed out others. For example, they are resistant to this. They did not gas, grasp, they did not concept, they did not understand. ఇవన్నీ ఎప్పుడైతే పదాలు మనం వాడుతూ ఉన్నామో, ఇవన్నీ ఏం, what is that showing? That we did not establish the rapport properly. మనం ర్యాపో గురించి ఇంతకుముందు లెసన్స్లలో, సెషన్స్లో నేర్చుకున్నాము. So once again go back and see the rapport building techniques. ఆ ర్యాపో లేదు కాబట్టే వాళ్ళు మనకు రెసిస్టెన్స్ చేయిస్తున్నారు. Once we build that rapport and then communicate, everything will be changed. If someone is disagreement with you, it means that you can work on your rapport. ఎవరైతే డిసగ్రిమెంట్తో మనతో ఉంటారో, ఒక్కటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళతో మనం ర్యాపో బిల్డ్ చేసుకోవాలనేది అర్థమవుతుంది. And the next one is people are not their behaviors. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. Once again you internalize this, people are not their behavior. అరే అతను కోపంగా ఉంటాడు, అతను ఎప్పుడు చిరాకుగా ఉంటాడు, అతను ఎప్పుడు చిచ్చుబుచ్చులాడుతూనే ఉంటాడు, అసలు అమ్మో అతను ఆయన భయంకరమైన మనిషి అనేది మనం లేబుల్స్ వేస్తుంటాము మన బిహేవియర్ చూసి. But that is not that person. ఎందుకు అనంటే వాళ్ళు ఆ సిచ్యువేషన్స్, ఆ ఎన్వైర్న్మెంట్, వాళ్ళ దగ్గర ఏముందో దానికి తగ్గట్టే ఉంటారు వాళ్ళు. There are many examples in life where we judge behaviors and label people based on what we see, when really a person is not their behavior and they can change their behavior, right? Example ఏంటి?
ఎప్పుడైనా ఒక ఒక అతను ఎవ్రీడే అతను లేట్గా వస్తున్నాడు అనుకోండి, స్కూల్కి కానీ ఆఫీస్కి కానీ, జనరల్గా మనం ఏమంటాం, he's a late comer, right? Label వేసేస్తాం. He don't care the job, he don't care the time, he don't respect the others time, he never follows the time అని మనం లేబుల్స్ వేస్తూ ఉంటాం. వేసి ఆయన మీద లేట్ కమర్ అనే స్టాంప్ కూడా వేస్తాం మనం. But is he the person of late comer? No. అతనికి ఇంటి దగ్గర ఏ బాధ్యతలు ఉన్నాయో, ఇంటి దగ్గర ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నాయో అది ఎప్పుడు మనం అర్థం చేసుకోము. అవి చేసుకోకుండానే మనం స్టాంప్ వేస్తూ ఉంటాం. But the person may be very good, the person may be very genuine, honest, truth, but what are the situations under he coming out of the home and coming to the office? In spite of those situations he is showing up to the office. అది మనం రెస్పెక్ట్ చేయట్లేము. ఊరికే స్టాంప్ వేసి అతన్ని మనము నెగిటివ్ జోన్లోకి తీసుకెళ్తూ ఉంటాము. So people are not their behaviour, we have to identify that. ఎప్పుడైతే మనం ఆ రియలైజేషన్కి వస్తామో we will respect the people. So you are in charge of your mind and therefore your results. How many of you are understanding this? I think little deep subject, it's going directly into subconscious mind. You are in charge of your mind. మన మైండ్ యొక్క కంట్రోల్ మన చేతుల్లోనే ఉంది, వేరే ఎవరి చేతుల్లో లేదు. ఆయన ఏదో తిట్టంగానే నేను లో అవుతున్నానంటే my mind is not in my control. ఎవరు నన్ను పొగడంగా నేను పోయి ఎక్కడో ఆకాశంలో కూర్చున్నాను అంటే that is also not okay. Again my mind is not in my control. కాబట్టి నా రిజల్ట్స్ ఆ విధంగా ఉంటాయి. అకౌంటబిలిటీ అనేది ఎప్పుడు వస్తుంది? When we take the responsibility. Cause and effect mode అని ఒకటి ఉంటుందండి. కాజ్ అంటే always taking responsibility, effect is not taking responsibility, as simple as that. ఎందుకనంటే సపోజ్ మనం ఇప్పుడు ఒక ట్రాఫిక్ ఒక రోడ్డు మీద వెళ్తున్నాము, ట్రాఫిక్ వచ్చింది, అబ్బా ఎప్పుడు చూసినా ఈ ట్రాఫిక్ ఉంటుందండి, లేట్ అవుతుందండి, చ చ చ ఈ ట్రాఫిక్లో అసలు ఇక్కడ తట్టుకోలేకపోతున్నాం. All we are blaming the traffic, which is effective mode. So not taking the responsibility, taking the responsibility. Cause మోడ్లో ఉండటం ఏంటి? ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు వెళ్ళటం, ట్వంటీ మినిట్స్ ముందు వెళ్ళటం, ఫైవ్ మినిట్స్ ముందు వెళ్ళటము, that is what taking responsibility. I know that in this road there is a traffic. ఇక్కడ మూడు సిగ్నల్స్ ఉంటాయి, each signal takes five minutes time, fifteen minutes time పోతుంది. సో నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఒక సెవెంటీన్ ఎయిటీన్ మినిట్స్ ముందే వెళ్తాను నేను. I have to go there because I I will respect myself అనేది ఎప్పుడైతే కాజ్ మోడ్లోకి వస్తానో that is when the miracles will happen. So if you change your mindset and take control of your mind, then results are under your control.
Got it? So these are the few presuppositions of N L P wherein we change our mind to the desired results. What are the desired results మనకున్నాయో అవి కావాలని అంటే మన మైండ్ మార్చుకోవటమే. సో these ప్రీసపోజిషన్స్ని మీరు పాటించండి. ఇంకా ఎక్కువ ఏమైనా ప్రీసపోజిషన్స్ కావాలి, డైరెక్షన్స్ కావాలి, ఆ ప్రిన్సిపల్స్ కావాలి అంటే always send me message in the comment box. I will I'm there to support you to get your desired results. With that note, thank you, thank you everyone for watching this video. And if you like this, share it to your friends, those who wants these directions and principles to progress in their life. Thank you so much once again, and this is Giridhar Kumar signing off. Thank you, thank you, thank you.